కార్తీక దీపం సంపూర్ణ వివరణ భాగం 1. జై శ్రీమన్నారాయణ, జై హరహర మహాదేవ. ప్రియమైన భక్తులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఎంతో పవిత్రమైన, ఎంతో పుణ్యప్రదమైన అంశం. అదే కార్తీక దీపం గురించి. చెప్పే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. నేనెందుకు ఇక్కడ కూర్చొని 365 ఒత్తుల దీపం వెలిగిస్తూ మీకు చెప్పాలి అంటే నా వీడియో చూసే వాళ్లకి, అలాగే చూడని వాళ్లకి కూడా చెబుతున్నా. 365 రోజులు కార్తీక దీపం మీ జీవితంలో కొత్త వెలుగును నింపాలని, మీ ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, సంపద, సుఖశాంతులు ఎల్లప్పుడూ ఉండాలని ఆ శివుడిని, మహావిష్ణువుని నేను కోరుకుంటున్నా. కార్తీక దీపం సంపూర్ణ వివరణ భాగం 1. కార్తీక మాసం అంటే పుణ్యమాసం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. దీపం అంటే కేవలం నూనెతో వెలిగించే దీపం కాదు. అది జ్ఞానానికి, శాంతికి, పాపక్షయానికి ప్రతీక. కార్తీక మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసం తర్వాత వచ్చే మాసం. ఇది సాధారణంగా అక్టోబర్ చివరి నుండి నవంబర్ చివరి వరకు ఉంటుంది. ఈ నెలలో ప్రతిరోజు పుణ్యకార్యాలు చేస్తే అది శతపటుగా పుణ్యాన్ని ఇస్తుంది. అందుకే పెద్దలు చెప్తారు, కార్తీకంలో చేసిన ఒక చిన్న పూజ కూడా 1000 రెట్లు ఫలిస్తుంది. దీపారాధన ప్రాముఖ్యత. పురాణాల్లో ఇలా చెప్పబడింది: దీపం జ్ఞానరూపం, చీకటిని పోగొట్టేది. మన జీవితంలో చీకటి అంటే అజ్ఞానం, పాపం, దుఃఖం. దీపం వెలిగించడం ద్వారా మనలోని ఆ చీకటిని తొలగించి వెలుగును, శాంతిని ఆహ్వానిస్తాము. దీపం వెలిగిస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవుడు సంతోషిస్తాడు, పితృదేవతలు శాంతిస్తారు. అందుకే దీన్ని దీపారాధన అని అంటారు. ఎందుకు కార్తీక దీపం అంటారు? కార్తీక మాసం శ్రీహరి విష్ణువు మరియు శివుడికి ఎంతో ప్రీతికరమైన నెల. ఈ ఇద్దరు దేవుళ్ళు కార్తీకంలో మనం చేసే దీపారాధనను స్వయంగా స్వీకరిస్తారని విశ్వాసం ఉంది. అందుకే దీన్ని కార్తీక దీపం లేదా కార్తీక దీపారాధన అంటారు. 365 పొత్తుల దీపాలు ఎందుకు వెలిగిస్తారు? ఇది చాలా ప్రత్యేకం. ప్రతి సంవత్సరం 365 రోజులు ఉంటాయి కదా, అందుకే ప్రతిరోజు కోసం ఒక దీపం వెలిగించడం అంటే సంవత్సరమంతా వెలుగుతో, శాంతితో, ఆరోగ్యంతో, పుణ్యంతో నిండిపోవాలని కోరుకోవడం. పురాణాలు చెబుతున్నాయి, ఒక దీపం వెలిగిస్తే ఒక పాపం నశిస్తుంది. 100 దీపాలు వెలిగిస్తే 100 పుణ్యాలు కలుగుతాయి. 365 దీపాలు వెలిగిస్తే అది పాపనాశనం, పుణ్యసంపాదన, ఆత్మశుద్ధి అన్నీ కలిసే వస్తాయి. దీపం అంటే ఏమిటి? ఆధ్యాత్మిక అర్థం. దీపంలో 3 భాగాలు ఉంటాయి. 1. వత్తి, విక్, మన ఆత్మ, మన జ్ఞానం. 2. నూనె, ఆయిల్, మన శరీరం. 3. అగ్ని, ఫ్లేమ్, దేవుని కృప. ఈ 3 కలిస్తేనే వెలుగు వస్తుంది. అలాగే మన జీవితంలో దేహం, ఆత్మ, దేవుని కృప కలిస్తేనే ఆనందం వస్తుంది.
అందుకే దీపం వెలిగించడం అంటే మనలోని దేవుని వెలుగును వెలిగించడం అనే భావం. ఎక్కడ వెలిగిస్తే పుణ్యం ఎక్కువ? కార్తీక దీపాన్ని వెలిగించడానికి ముఖ్యమైన ప్రదేశాలు: 1. తులసి చెట్టు దగ్గర. 2. దేవాలయం వద్ద. 3. ఇంట్లో పూజా స్థలం వద్ద. 4. నది తీరంలో లేదా గంగాజలం దగ్గర. తులసి దగ్గర దీపం వెలిగిస్తే విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన పూజ అవుతుంది. ఎక్కడైనా కార్తీక దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా ఈ మంత్రం చెప్పండి. అగ్నిలింగాత్మకం, జ్యోతిలింగాత్మకం, వాయులింగాత్మకం, ఆత్మలింగాత్మకం, అఖిల లింగాత్మకం, అగ్నిసోమాత్మకం. మా అనాదిం, అమేయం, అజేయం, అచింత్యం, అమోఘం, అపూర్వం, అనంతం, అఖండం. అనాదిం, అమేయం, అజేయం, అచింత్యం, అమోఘం, అపూర్వం, అనంతం, అఖండం. ధర్మస్థల క్షేత్రవర పరంజ్యోతిం, ధర్మస్థల క్షేత్రవర పరంజ్యోతిం, ధర్మస్థల క్షేత్రవర పరంజ్యోతిం. ఈ వీడియో చాలా కష్టపడి తీస్తున్నా, దయచేసి ఈ వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానలుని సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక దీపం సంపూర్ణ వివరణ భాగం 2 కావాలంటే కామెంట్లో కార్తీక దీపం భాగం 2 అని పెట్టండి. మా వీడియో చివరిదాకా చూసిన వారికి ధన్యవాదాలు. కార్తీక దీపం సంపూర్ణ వివరణ భాగం 1. జై శ్రీమన్నారాయణ, జై హరహర మహాదేవ. ప్రియమైన భక్తులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఎంతో పవిత్రమైన, ఎంతో పుణ్యప్రదమైన అంశం. అదే కార్తీక దీపం గురించి. చెప్పే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. నేనెందుకు ఇక్కడ కూర్చొని 365 ఒత్తుల దీపం వెలిగిస్తూ మీకు చెప్పాలి అంటే నా వీడియో చూసే వాళ్లకి, అలాగే చూడని వాళ్లకి కూడా చెబుతున్నా, 365 రోజులు కార్తీక దీపం మీ జీవితంలో కొత్త వెలుగును నింపాలని, మీ ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, సంపద, సుఖశాంతులు ఎల్లప్పుడూ ఉండాలని ఆ శివుడిని, మహావిష్ణువుని నేను కోరుకుంటున్నా. కార్తీక దీపం సంపూర్ణ వివరణ భాగం 1. కార్తీక మాసం అంటే పుణ్యమాసం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. దీపం అంటే కేవలం నూనెతో వెలిగించే దీపం కాదు, అది జ్ఞానానికి, శాంతికి, పాపక్షయానికి ప్రతీక. కార్తీక మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసం తర్వాత వచ్చే మాసం. ఇది సాధారణంగా అక్టోబర్ చివరి నుండి నవంబర్ చివరి వరకు ఉంటుంది. ఈ నెలలో ప్రతిరోజు పుణ్యకార్యాలు చేస్తే అది శతపటుగా పుణ్యాన్ని ఇస్తుంది. అందుకే పెద్దలు చెప్తారు, కార్తీకంలో చేసిన ఒక చిన్న పూజ కూడా 1000 రెట్లు ఫలిస్తుంది. దీపారాధన ప్రాముఖ్యత. పురాణాల్లో ఇలా చెప్పబడింది: దీపం జ్ఞానరూపం, చీకటిని పోగొట్టేది. మన జీవితంలో చీకటి అంటే అజ్ఞానం, పాపం, దుఃఖం. దీపం వెలిగించడం ద్వారా మనలోని ఆ చీకటిని తొలగించి వెలుగును, శాంతిని ఆహ్వానిస్తాము. దీపం వెలిగిస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
దేవుడు సంతోషిస్తాడు, పితృదేవతలు శాంతిస్తారు. అందుకే దీన్ని దీపారాధన అని అంటారు. ఎందుకు కార్తీక దీపం అంటారు? కార్తీక మాసం శ్రీహరి విష్ణువు మరియు శివుడికి ఎంతో ప్రీతికరమైన నెల. ఈ ఇద్దరు దేవుళ్లు కార్తీకంలో మనం చేసే దీపారాధనను స్వయంగా స్వీకరిస్తారని విశ్వాసం ఉంది. అందుకే దీన్ని కార్తీక దీపం లేదా కార్తీక దీపారాధన అంటారు. 365 పొత్తుల దీపాలు ఎందుకు వెలిగిస్తారు? ఇది చాలా ప్రత్యేకం. ప్రతి సంవత్సరం 365 రోజులు ఉంటాయి కదా, అందుకే ప్రతిరోజు కోసం ఒక దీపం వెలిగించడం అంటే సంవత్సరమంతా వెలుగుతో, శాంతితో, ఆరోగ్యంతో, పుణ్యంతో నిండిపోవాలని కోరుకోవడం. పురాణాలు చెబుతున్నాయి, ఒక దీపం వెలిగిస్తే ఒక పాపం నశిస్తుంది. 100 దీపాలు వెలిగిస్తే 100 పుణ్యాలు కలుగుతాయి. 365 దీపాలు వెలిగిస్తే అది పాపనాశనం, పుణ్యసంపాదన, ఆత్మశుద్ధి అన్నీ కలిసే వస్తాయి.